హలో అండి, ఇవాళ అయితే ఆంధ్ర స్టైల్లో అయితే పీతల పులుసు అయితే ట్రై చేస్తున్నానండి. సో ఇదైతే చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసేయండి. సో ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, 2 లేదా 3 లవంగాలు, 4-5 వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లో ఆడుకుని పక్కనైతే పెట్టేసుకోండి. సో అదే మిక్సీ గిన్నెలోకి పెద్దదైతే ఒకటి, చిన్నదైతే 2 ఉల్లిపాయలు అయితే ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తీపిగా అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే అమ్మిచ్చిన పీతలు అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇవైతే అమ్మిచ్చింది అనమాట, ఇంటి దగ్గరే ఫ్రై చేసి ఇచ్చింది. అంటే మాది కొంచెం లాంగ్ జర్నీ కదా, సో మళ్ళీ ఇవి పాడైపోతాయేమో నేను ఎప్పుడు వండుకుంటానా అని చెప్పేసి ఇట్లా ఫ్రై అయితే చేసి ఇచ్చింది అనమాట. సో మీరు కూడా నాలా లాంగ్ జర్నీలోంచి వచ్చే వాళ్ళైతే ఇవంటి తీసుకుని ఇట్లా ఫ్రై చేసుకుని వచ్చారంటే ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ ఎలా వండుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ ఇంకా కరివేపాకు, 4-5 పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే ప్రతి దాంట్లో అయితే జీలకర్ర ఇలా యాడ్ చేస్తానన్నమాట, టేస్ట్ అయితే బాగుంటుంది. సో దాంట్లో మనం ముందుగా ఆడుకున్న ఉల్లిపాయ పేస్ట్ అయితే దీంట్లో యాడ్ చేసేయాలన్నమాట. ఇదైతే మంచిగా ఫ్రై అయిన తర్వాత, ఇదే చెప్తున్నా కదా ఆంధ్ర స్టైల్లో పీతల పులుసులో ఇట్లా వేసుకుంటారంట, మా అమ్మ అయితే చెప్పింది వంకాయ. సో మీరు కూడా యాడ్ చేసేసుకోండి, బాగుంది. నేను కూడా ఫస్ట్ వంకాయ అని అనుకున్నాను అమ్మ చెప్పినప్పుడు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో దీంట్లో మనం ఫస్ట్ ఆడుకున్నాం కదండి పేస్ట్ అయితే, ఇదైతే ఈ పౌడర్ని అయితే యాడ్ చేసేయండి. సో ఈ పౌడర్ని యాడ్ చేసిన తర్వాత లైట్గా మాడుతున్నట్టు అనిపిస్తుంది, అంటే కింద అడుగు అంటున్నట్టు అనిపిస్తుంది. సో కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ అలా అలా మంచిగా ఫ్రై చేసుకోండి. సో దాంట్లోనే నెక్స్ట్ కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్ల కారం, ఇంకా కొద్దిగా సాల్ట్, ఇంకా నేనైతే కల్లుప్పు అయితే యాడ్ చేశాను అనమాట ఇక్కడైతే. సో నేనైతే ఇక్కడ ఎప్పుడు కూడా కర్రీలోకి అయితే ఇలా పులుసుల్లో అయితే ఇలా కల్లుప్పు అయితేనే యాడ్ చేస్తానండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సాల్ట్కి కల్లుప్పుకి చాలా తేడా ఉంటుంది. సో కారం ఇవన్నీ కూడా నేను తక్కువే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో అమ్మ యాడ్ చేసింది కాబట్టి. మీరైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి మీ కారాన్ని తగ్గట్టు. నెక్స్ట్ అయితే ఈ పీతలు అయితే వేసేసి లైట్గా ఫ్రై చేసేయాలి. ఇంకా నేనైతే కొద్దిగా అడుగంటుంది అనిపించుకుని లైట్గా వాటర్ అయితే ఇక్కడ ఇలా వేసాను అనమాట, కొంచెం మగ్గిన తర్వాత వేద్దామని. ఇవి ఇప్పుడైతే మగ్గుతున్నాయండి. సో నెక్స్ట్ అయితే దీంట్లోకి చింతపండు రసాన్ని అయితే యాడ్ చేయాలి. నేను ఆల్రెడీ కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. సో నాకు తగ్గట్టుగా నేను యాడ్ చేసుకున్నాను అనమాట. మీకు పీతలు బట్టి కర్రీ బట్టి మీరు కూడా యాడ్ చేసుకోండి. సో దీంట్లో కలిపేసి మిక్స్ చేసి మంచిగా, ఎక్కువ కూడా కలపొద్దు, నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను.
నెక్స్ట్ దీంట్లో అయితే లైట్గా గరం మసాలా అయితే యాడ్ చేసుకోండి. సో ఈ కర్రీలో గరం మసాలా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకోండి. సో మళ్ళీ మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ ఆగిన తర్వాత కర్రీ అయితే మంచిగా అవుతుంది అనమాట. మంచి స్మెల్ అయితే బయటకు వస్తుంది. ప్రజెంట్ అయితే మాకు ఫుల్ వర్షం వస్తుంది అనమాట. అసలు ఇలాంటి టైంలో ఇలాంటి కర్రీస్ ఇంకా చికెన్ కానీ ఫిష్ కానీ ఇలాంటివి తిన్నప్పుడు అసలు స్వర్గమే అన్నట్టు అనిపిస్తుంది కదా. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అదే అనమాట మాకైతే. సో మేమైతే వేడి వేడిగా రైస్ అయితే కుక్ చేసుకున్నాము. సో దీంట్లోకి అయితే మా హస్బెండ్కి టేస్ట్ చేయడానికి అయితే మీ ముందుకి ఇట్లా పెడుతున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ కర్రీ అయితే ఎంత టేస్టీగా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నాకు కూడా కొత్త అనమాట, ఫస్ట్ టైం ఇది కుక్ చేయడం అమ్మని అడిగి చేశాను అనమాట. మీకు కూడా ఈ కర్రీ నచ్చితే, నాకైతే చాలా బాగా నచ్చింది, ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేసేయండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఇది షేర్ చేసేయండి. అంతే video. Bye guys, please do like and subscribe.